పప్పు శనగ విత్తన పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్న రాష్ట్ర మైనారిటీ శాఖ మంత్రులు శ్రీ ఫరూక్ గారికి స్వాగతం పలుకుతున్నాము. ఫరూక్ గారి మంత్రివర్యుల్ని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము సాదరంగా. ఫరూక్ సార్ గారికి వ్యవసాయ శాఖ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతున్నాము.
అన్నా, చూసినావా?
అందరు రైతు సోదరులు కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. ఇదిగో సార్ వస్తాను. సబ్సిడీలో ఈ శనగలు సబ్సిడీ పంపిణీ చేయడం జరుగుతుంది. నంద్యాలలో మనకు మిట్నాల, గుంతనాల, పుసులూరు, పులిమద్ది, భీమవరం ఈ గ్రామాల్లో, మూలసాగరం ఈ ప్రాంతాల్లో మనకు శనగ ఎక్కువగా సాగు చేస్తారు. ఆ రైతు సోదరులందరికీ మనము విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అదే
రైతు సోదరులకు అందరికీ నమస్కారం. దాటినటువంటి రైతుకి ఒక బస్తా ఇస్తున్నాము. సబ్సిడీ ఇవ్వటానికి గవర్నమెంట్ వాళ్ళు ఆదేశాలు జారీ చేశారు.
వాళ్ళే తీసుకున్నారు. మాకు సంచులు లేక 400 క్వింటాల్ జొన్నలు నిలబడిపోయినాయి. సంచులు అంటే సంచులు ఎవరు ఎత్తుకుపోతారు ఎవరికి తెలియడం లే, అట్లా నిలబడిపోతారు. ఈ క్రాప్ చేసాము కొన్ని ఊర్లకే ఈ వినుకొండకు.
కృష్ణాపురం గ్రామం సికిందర్ బాషా గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
Sir sir. Right ఇంకా సార్. నిలవడు నిలవడు.
నంద్యాల మండలం పులిమద్ది గోపాల్ రెడ్డి గారు.
సార్.
తర్వాత.
గోస్పాడు మండలం.
పేలపూరి గ్రామంకి.
అన్నా, పట్టుకో అట్లా, ఊరికే అట్లనే పట్టుకో, అట్లనే పట్టుకో.
రవి గారు,
రవీణ, రవీణ.
రామేశ్వర రెడ్డి గారు.
ఓకే. ఈయన రైతు తీసుకో.
ప్రభుత్వం సొమ్ము అందరూ రైతులు రావాలా? నేను పార్టీ ఆఫీస్ కాడ నా ఇంటికాడ పెట్టుకుంటే నాకు సంబంధించిన రైతులు వస్తారు. కానీ గవర్నమెంట్ స్థలంలో పెడదాము, రైతుల మీద ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అందరు రైతులు మిత్రులు, రైతులకు కులం లేదు, మతం లేదు, రైతు రైతే. దేశానికి వెన్నెముకలు చెప్తాం. రైతులు అందరూ వెన్నెముక వేసినట్టు మాట్లాడినారు. మాకు వెన్నెముక లేకుండా చేశారు గత 5 సంవత్సరాల నుంచి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రత్యక్షంగా మీరే విన్నారు, నేను చెప్పాల్సిన అవసరం లే. వాళ్ళు పడే కష్టాలు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళకి ఎంత దూరం పెట్టాము, ఏ పంట కూడా మీరందరూ వచ్చారు. విజయవాడలో వరదలు వచ్చాయి, కానీ మన ప్రాంతంలో కూడా వరదలు రాకపోయినా పై నష్టపోయినారు. వాళ్ళు కూడా సమావేశం ఏర్పాటు చేసి నేను బీసీ జనార్దన్ రెడ్డి గారు మంత్రి గారు మాట్లాడి నష్టపోయినా లేదు మనం పెడదాం, మన ప్రాంతంలో కూడా కొంత సబ్సిడీ డబ్బులు వస్తాయని చెప్పి పెట్టాము. ఆ రోజు కూడా అందరూ రైతులు ఇక్కడ కూర్చున్న పెద్ద మనుషులందరూ వచ్చారు. మరి దాని ద్వారా ఈరోజు కొంతవరకు మినుములు అవి ఇవి పోయినాయమ్మా పంటలు, మీకే తెలియాలి. మరి ఆ పంట నష్టపోయిన వాళ్ళకందరికీ డైరెక్ట్ డబ్బులు వచ్చాయి. ఆ కాస్త డబ్బులు వచ్చాయంటే ఆ బీటీ సమావేశం పెట్టాం కాబట్టి వచ్చాయి. కాబట్టి ఇప్పుడు సమస్యలు చాలా ఉన్నాయి. మీరు సమస్యలు రైతులు మాట్లాడిన సమస్యలన్నీ రికార్డ్ అయినాయి. ఆ రికార్డులో మాట్లాడిన మాటలు ఏమి ఉన్నాయో మీరు అన్నీ నాకు కూలంకుషంగా గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు మనం ఇంకా ముందు ప్రభుత్వంలో ఏ కార్యక్రమం చేశామో అవన్నీ రాసిస్తే సంబంధిత కార్యక్రమాలన్నీ నేను ముఖ్యమంత్రి గారికి స్వయంగా ఇస్తాను. ప్రతి పాయింట్ టు పాయింట్ అన్నీ ఈ సమస్యలు ఉన్నాయి నంద్యాల రైతులు అని చెప్పి. ఇప్పుడు ఎందుకు ఇక్కడ మార్కెట్ యార్డ్ ఎందుకు పెట్టాము? రైతులందరూ రావాలి, అన్ని కులాల వారు రావాలని, అన్ని పార్టీల వారు రావాలని. ఇది పార్టీకి సంబంధం లేకుండా ఇక్కడ ఉంటే అందరూ వస్తారని చెప్పి ఇక్కడ ఎందుకు కట్టామమ్మా? ఇక్కడ రైతులు ఆయన ఇందాక చెప్పారు తులసిరెడ్డి గారు, రైతుల కోసము శివనారెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ రైతు ఏదైతే పంటలు పండిస్తారో వారి కోసమే ఇక్కడ ఫర్టిలైజర్స్, పత్తి కెమికల్స్ అంగడి షాపులు పెట్టారు. తర్వాత రైతుల కోసం వాళ్ళకు వచ్చినప్పుడు అంతా వారు రైతు సమైక్య అని చెప్పి సమావేశాలు ఏర్పాటు చేసి రైతులు కూర్చోవడానికి, మాట్లాడడానికి, వాళ్ళ టాయిలెట్ పోవడానికి, వాళ్ళు ఉండేప్పుడు మధ్యాహ్నం భోజనాలు పోవడానికి క్యాంటీన్ పెట్టారు. ఇప్పుడు ఏమేమైపోయినాయి అవన్నీ? కమర్షియల్ కాంప్లెక్స్ పెట్టుకున్నారు. పేరు ఏం పేరమ్మా? శైలజ
శిల్పా సార్, శిల్పా సార్.
శిల్పా సహకారం పెట్టారు, శిల్పా బ్యాంక్ పెట్టారు. అంటే వాళ్ళ సంబంధం లే, పేరు వాళ్ళు ఉన్నాయి.
లెస్సీలు వేరే ఉండాలి. మళ్ళా ఇప్పుడు మనం ఎవరిని అడగాల? దీనికి టైం అయిపోయింది అని అడ్వకేట్ టైం అయిపోయిన తర్వాత ఉండాలో పోవాలో అని చెప్పాలి మనకు ప్రజలు. ఇప్పుడు టైం అయిపోయింది, 2 నెలలు అయిపోయింది. వెళ్ళిన తర్వాత దాన్ని మనం సంస్కారవంతులము, బుద్ధిమంతులము, ప్రజలు అయిన వాళ్ళు కూడా నాకు 4 సంవత్సరాలు నేను 15 సంవత్సరాలు ఇక్కడ ఉన్నాము. ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చేయాలా, ప్రజల కోసం కట్టారు కాబట్టి మనం మనమంతకు మనమే దాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. అది సంస్కారం. నేను ఎందుకు కట్టించానమ్మా? ఎవరు సేకరించినారు? నేను సేకరించా. మార్కెట్ యార్డ్ లేకనా ఆడ మార్కెట్ యార్డ్ ఉన్నా మళ్ళీ ఇక్కడ అవసరము, నంద్యాల కూరగాయల మార్కెట్ కడదాము, ఆ షిఫ్ట్ చేసి ఇక్కడ పెడితే బాగుంటుంది, ప్లాన్గా పెడదాము. ఐటీఎస్ఎంటీ కింద డబ్బులు తీసుకొచ్చే నేను మున్సిపల్ మినిస్టర్ వరకు ఇంటిగ్రేటెడ్ అర్బన్ డెవలప్మెంట్ కింద డబ్బులు తీసుకొచ్చి ఇది ఒక మంచి సముదాయం కడదామని ఆలోచన చేశాను. రైతులు పిలిచి మా పొలం నా స్థలం కూడా పిలిచేవాళ్ళు. మేమంతా మాట్లాడించి నాకు 40 సెంటే అందరు కూర్చోబెట్టి ఇక్కడంతా పాపం వాళ్ళ పొరవలు లెక్కలు వాళ్ళ స్థలాలు సేకరించి రాజశేఖర్ అందరిని పిలిపించి ఇక మార్కెట్ కడదామని చెప్తే అక్కడ వాళ్ళు మేము రామని అప్పుడు సమయం చాలా పాత్రమైంది. అయ్యప్ప రెడ్డి గారు కూడా పిలుచుకొచ్చారు. మధుసూదన్ గారు ఎంపీ ఉన్నారు, అయ్యప్ప రెడ్డి పెద్దలు ఎంపీ ఉన్నారు, కర్నూలుకు. ఆయన అయ్యప్ప రెడ్డి గారు నా గురువు కాబట్టి నేను పిలుస్తా ఉన్నా. మధుసూదన్ రెడ్డి పోక పిలిస్తే ఆయనకి ఎందుకు పిలుస్తాను నంద్యాల కానీ ఆయన కర్నూలు ఎంపీ అంటారు. సరే ఏదైనా పెద్దలు కాబట్టి గౌరవించి వాళ్ళు పిలిచి వారితో పాటు మేము చేస్తే కళాకారికి ఏమైపోయింది? ఇది మీరే చెప్పాలి, నేను చెప్పాల్సిన అవసరం. మీరు అంతా రైతులు మాట్లాడినారు. కళాకి ఎవరు పరం అయిపోయింది? గోడౌన్లు వాళ్ళ చేతిలో ఉండిపోయా, మేజర్ తలకాయంతా వాళ్ళ చేతిలో పెట్టుకుంటుంది. ఇప్పుడు ఎవరికి సిగ్గు శరం ఎవరికి ఉండాలా చెప్పండి. మన కొట్టాల శివుడు ఇక్కడ పెట్టినాడా? మేము రైతులు మేము మర్చిపోయిందే కదా, మీ పిల్లలకి మర్చిపోయిందే లేదు, భూపారెడ్డి మర్చిపోయాలి కానీ తులసిరెడ్డి కూడా మర్చిపోయిందే లేదు. కొట్టాల శివనారాయణ మార్కెట్ చైర్మన్ ఉన్నప్పుడు ఇక్కడ పెట్టినాడు కదా, మీకు ఐడియా ఉందా? రైతులు ఎక్కువగా బాగా చాలా ఎక్కువగా సేల్స్ అయినాయని చెప్పి శివుని హాంకాంగ్ సింగపూర్ పిలుచుకుంటారు ఫర్టిలైజర్స్ వాళ్ళు ఉన్నారు, ఫర్టిలైజర్స్ వాళ్ళు పెస్టిసైడ్స్ వాళ్ళు అని చెప్తున్నాడు. అంత సేల్స్ జరుగుతుంది ఈడ. అది రైతుల కోసం కట్టింది. నేను వాళ్ళకి తీసుకోరని చెప్తే మార్కెట్ యార్డ్ వచ్చేసా, మార్కెట్ యార్డ్ ఇచ్చేసా. మీరు గుర్తు ఎప్పుడు వచ్చా? మా పిల్లల పెళ్లి ఖాళీ కూడా, మా పిల్లల పెళ్లి కూడా ఏం చేశాను, మీకు ఐడియా ఉండాలా? ఆ రకంగా నేను తీసుకొచ్చి ఉత్పత్తి చేస్తే కడాకు ఇవన్నీ సొంతానికి వెళ్ళి వాడుకుంటున్నారు. చేస్తాను. తర్వాత ఇక్కడ మార్కెట్ యార్డ్ వచ్చిన తర్వాత సరే మార్కెట్ యార్డ్ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. నేను మార్కెట్ యార్డ్ అమ్మాయిని పిలిచి మాట్లాడా, ఏమో దీని పరిస్థితి అని. టైం అయిపోయింది సార్ చెప్పినారు. మరి ఖాళీ చేయాలి కదా.
ఏ రైతు కూడా ప్రభుత్వం తరఫున ఎటువంటి సబ్సిడీలు కానీ రైతులకు ఏవి కూడా రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం చాలా నియమ నిబంధనలతో రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఉంది. అంత మేలు చేయాలి, సబ్సిడీ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి గతంలో ఉన్న నాయకులు కూడా రైతులకు ఇక్కడ ఒక మార్కెట్ యార్డ్ ఉంది, మార్కెట్ ఉంది, మార్కెట్ యార్డ్లో సబ్సిడీ విత్తనాలు పంచకుండా గతంలో ఉన్న నాయకులందరూ కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గర పంచినారు. స్వార్థం కోసం వాళ్ళ ఇళ్ళ దగ్గర విత్తనాలు పంచడం ఇవన్నీ చేయడం జరిగింది. అలాగే మార్కెట్ యార్డ్కు సంబంధించినటువంటి ఏదైనా కూడా విక్రయాలు ఉంటే పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ షాపులు పెట్టుకొని అమ్ముకోవాలి. గతంలో ఫరూక్ సార్ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ మార్కెట్ యార్డ్ తరపునే ఫెర్టిలైజర్స్ మెడిసిన్ షాపులు కూడా ఓపెన్ చేయించారు రైతుల కోసం అని చెప్పి తక్కువ ధరలకు ఇప్పించేవారు. ఈ రోజు ఇక్కడ శిల్పా సహకారాన్ని కమర్షియల్ కాంప్లెక్స్ పెట్టి 2000 రూపాయలకు షాపు తీసుకొని వాళ్ళు నడుపుతా ఉంది. కాబట్టి ఈ షాప్ అంతా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ షాప్స్ అంతా కూడా నోటీస్ ఇచ్చి ఖాళీ చేయించి రైతులకు ఉపయోగపడేలాగా, రైతులకు మేలు జరిగేలాగా ఆ కాంప్లెక్స్ అంతా ఉపయోగించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి రైతులకు ఇప్పుడు ఫరూక్ సార్ ఆధ్వర్యంలో రైతులకు మార్కెట్ యార్డ్లోనే రైతుల సబ్సిడీని ఇస్తున్నామంటే చాలా గొప్పతనం. సారు నాయకులు కానీ సార్ ఇంటి దగ్గర ఇయ్యలే, గతంలో నాయకులు వాళ్ళ ఇళ్ళ దగ్గర ఇచ్చుకున్నారు, చాలా తప్పు అదే అని చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ కూడా గోస్పాడు మండలం, నంద్యాల మండలం అంతా కేసీ కెనాల్ మీద నీటితో ఆధారపడి ఉంది, వర్షంతో ఆధారపడినటువంటి ఉంది ఈ పంటలన్నీ కూడా. అలాగే గతంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియా, డిఏపి ఇవన్నీ వచ్చేటివి. ఇప్పుడు ప్రస్తుతం రైతు భరోసా కేంద్రాల పేరు మార్చి రైతు సేవా కేంద్రాల కింద ఇస్తున్నారు. అలాగే నంద్యాల మండలం గోస్పాడు సబ్సిడీ యూరియా, డిఏపి కూడా ఇవ్వడం జరిగింది. తక్కువ అయితే కూడా మార్కెట్ ఫెడ్ ద్వారా మేము మన కాన్స్టిట్యున్సీకి ఎంత కావాలంటే అంత కోటా తీసుకురాగలుగుతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే గన్ని ప్యాక్స్ కూడా వస్తాయి, అవసరమైతే ముందుగా చెప్తే గన్ని ప్యాక్స్ కూడా మార్కెట్ ద్వారా తెప్పించగలుగుతామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ప్రకృతి వ్యవసాయం, హార్టికల్చర్ ద్వారా కూడా మనకు సబ్సిడీలు ఇవన్నీ వస్తాయి. ప్రకృతి వ్యవసాయం ఓన్లీ అయ్యలూరు చేపల్లో చేస్తున్నారు. అంటే ఆర్గానిక్ క్రాప్స్ మెయింటైన్ కూడా చేస్తే చాలా మంచిది. అంటే ఈ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల కొంత అనారోగ్యానికి గురి కావాల్సిన పరిస్థితులు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి ఆర్గానిక్ ఫుడ్ తీసుకోమని కూడా చెప్తున్నారు. రెండు విలేజ్ మాత్రమే ఆర్గానిక్ క్రాప్స్ డెవలప్ చేస్తున్నారు. మిగతా ఊర్లు కూడా గోస్పాడు, నంద్యాల, ఇంకా కొన్ని ఊర్లు కూడా కొంతవరకు ఒక 10% ఆర్గానిక్ క్రాప్స్ కూడా మెయింటైన్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే స్ప్రింక్లర్స్, డ్రిప్స్ ఇవన్నీ కూడా హార్టికల్చర్ ద్వారా వస్తుంది. అవి కూడా ఏదైనా సబ్సిడీలు వస్తే సీడ్స్ ఇవన్నీ కూడా సబ్సిడీలు వస్తాయి. ఇవన్నీ కూడా రైతులు ఉపయోగించుకోవాలని చెప్పి, ఇది రైతు ప్రభుత్వం కాబట్టి ఇవన్నీ అందరూ తప్పక ప్రతి రైతు చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
అయితే ఎప్పుడైనా కాదు, ఎప్పుడైనా చేయొచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఎప్పుడైనా కాదు. పంటకాలం ఎప్పుడైనా కాదు. సర్వే చెప్పారు.
పోదా
గ్రూపులు.
ఏమి?